Hi hello friends, welcome back to our channel. ఈరోజు స్పెషల్ వచ్చేసి veg biryani with in five మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మనం ఈజీగా వాళ్ళకి చేసి పెట్టేసుకోవటానికి, వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి మనకు అవకాశం అనేది ఉంటుంది. దానికోసం అనేసి ఈజీగా సింపుల్గా చేసుకోవటానికి చేసి చూపిస్తున్నాను. నేను ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్తో పాటు నేను ఇందులో నెయ్యి కూడా వేస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను, వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసిన తర్వాత ఇందులో డ్రై మసాలా డ్రై మసాలా వచ్చేసి బిర్యానీ ఆకు, పెద్ద యాలుక్కాయ, స్టార్ ఫ్లవరు, చిన్న యాలుక్కాయలు, చెక్క, జాపత్రి, మిరియాలు, యాలుక్కులు ఇవన్నీ కూడా వేసే యాడ్ చేసేస్తున్నాను. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇవి మంచిగా ఫ్రై అయినాయి మనకి. మనం వేసుకున్న dry masala dry masala fry అయిన తర్వాత పచ్చిమిర్చి, నేను ఫోర్ పచ్చిమిర్చి తీసుకున్నాను. ఫోర్ పచ్చిమిర్చి వేసేస్తున్నాను. పచ్చిమిర్చి చిటపటమన్నాక దాంట్లో టమాటో, ఫస్ట్ టమాటో యాడ్ చేసేసుకోండి. టమాటో యాడ్ చేసుకుంటే ఏమవుతుందంటే టమాటాలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనకి ఆ వాటర్ కంటెంట్స్ డ్రై అవడానికి కొంచెం టైం పడుతుంది. దానికోసం అనేసి ఫస్ట్ టమాటో యాడ్ చేసేసుకుందాం. టమాటో ఫ్రై చేసుకుందాం. టమాటోని ఫ్రై చేసుకుందాం. ఇంకొక టూ మినిట్స్ అయితే మనకి టమాటో ఫ్రై అయిపోతుంది. మన టమాటో ఫ్రై అయిపోయింది. టమాటో ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఆలు యాడ్ చేస్తున్నాను. ఆలుని మంచిగా ఫ్రై చేసుకుందాం. ఆలు మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో బఠానీ యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ బఠానీ యాడ్ చేస్తున్నాను. బఠానీ మీకు ఇష్టం ఉంటే ఎక్కువ క్వాంటిటీ వేసుకోవచ్చు, ఇష్టం లేదంటే తక్కువ క్వాంటిటీ వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ కూడా చేసుకోవచ్చు. కానీ బఠానీ ఉంటే టేస్ట్ బాగుంటుంది, అందుకోసం అనేసి వేస్తున్నాను. బఠానీ ఆలు కొంచెం ఫ్రై అవ్వనిద్దాం two minutes. Two tablespoons అల్లం వెల్లుల్లి వేసుకుందాం. వన్ అండ్ హాఫ్ వేసుకోండి సరిపోతుంది. వన్ అండ్ హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి. ఈ అల్లం వెల్లుల్లి కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోవాలి. ఇది మంచిగా ఫ్రై అయితే మనకు ఆ పచ్చి వాసన అనేది లేకుండా పోతుంది, అప్పుడు టేస్ట్గా ఉంటుంది. బయట బై వీడియోలో నేను మీకు స్కిప్ అయిపోయింది వీడియోలో మీకు చెప్పటము. నేను పచ్చి కొబ్బరి పేస్ట్ మెత్తగా రుబ్బుకొని పచ్చి కొబ్బరిని అది కూడా యాడ్ చేసుకున్నాను. ఒక చిన్న ముక్క చాలు. పచ్చి కొబ్బరి తగిలితే మనకి ఏంటంటే బిర్యానీ టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. దానికోసం అనేసి పచ్చి కొబ్బరి సారీ పచ్చి కొబ్బరి నేను మిక్సీ మెత్తగా మిక్సీ పట్టేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి ఆ పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేశాను. అది స్కిప్ అయిపోయింది వీడియోలో. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ వేసేస్తున్నాను. సాల్ట్ ఎవరి టేస్ట్కి తగ్గట్టుగా వాళ్ళు వేసుకోండి, ఇంత అంత అనేది కొలత అయితే ఏమీ ఉండదు. సాల్ట్ సాల్ట్ మరి ఎక్కువ వేసుకోవద్దు, తక్కువ వేసుకోవద్దు. సాల్ట్ ఎవరి టేస్ట్కి తగ్గట్టుగా వాళ్ళు వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకున్నాము. కలిపేసుకున్న తర్వాత ఇందులో కొత్తిమీర యాడ్ చేద్దాం. కొత్తిమీర వేసేస్తున్నాను. కొత్తిమీర కూడా ఆయిల్లోనే వేసుకున్నామంటే మనకి టేస్ట్ బాగుంటుంది. ఫ్లేవర్ పిల్లల తర్వాత తినకుండా పీసేసినా కానీ ఆ ఫ్లేవర్ ఆల్రెడీ దాన్ని పట్టేసి ఉంటుంది కాబట్టి మనకి ఇష్యూ అనేది ఉండదు. నెక్స్ట్ వాటర్ యాడ్ చేద్దాం. ఇందులో నేను త్రీ కప్స్ ఆఫ్ రైస్ తీసుకున్నాను, దానికి సిక్స్ కప్స్ వాటర్ యాడ్ చేస్తున్నాను. సిక్స్ కప్స్ వాటర్ యాడ్ చేశాను. వాటర్ ఒక తెరలు వచ్చిన తర్వాత మనం రైస్ అనేది ఇందులో వేసుకుందాం. నేను రైస్ ఆల్రెడీ క్లీన్ చేసి నీట్గా పెట్టేసుకున్నాను. అవి ఈ కొంచెం తెరలు వచ్చిన తర్వాత మనం రైస్ అనేది యాడ్ చేసుకుందాం. మనకి వాటర్ అనేవి వేడైపోయినాయి. ముందుగా మనం నానబెట్టుకున్న రైస్ అనేవి ఇందులో యాడ్ చేసుకుందాం. మంచిగా ఒకసారి కలిపేసుకొని కుక్కర్ లిడ్ అనేది మనం పెట్టేసుకుందాము. ఇంకా మనకి జస్ట్ టూ త్రీ మినిట్స్లో మనకి వెజ్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. కుక్కర్ లిడ్ అనేది కుక్కర్ లిడ్ పెట్టేసుకుందాం మనం. త్రీ విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. కుక్కర్ లిడ్ పెట్టేశాను. ఒక టూ త్రీ మినిట్స్లో మన బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. అయిపోయినాయి. మూడు విజిల్స్ తర్వాత నేను కుక్కర్ ఆఫ్ చేసేస్తున్నాను. కుక్కర్ ప్రెషర్ పోయినాక మనం నేను ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వచ్చింది అనేది. వేడివేడిగా మన వెజ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. దీన్ని రైతాతో సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. గోంగూర చట్నీ, వెజ్ బిర్యానీ పెరుగు చట్నీతోటి సర్వ్ చేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for the watching.